ఎక్కడో ఉండి ఇండియాలో అమాయకులను దోచేస్తున్నారు సైబర్ నేరగాళ్లు ఇండియన్ ఫోన్ నెంబర్లతోనే ఇండియన్లను మోసం చేస్తున్నారు విదేశాల్లో ఉండే సైబర్ కేటుగాళ్లకు ఇండియన్ ఫోన్ నెంబర్లు ఎలా దొరుకుతున్నాయి ఇదే డౌట్ పోలీసులకు వచ్చింది లోతుగా దర్యాప్తు చేస్తే ఇక్కడి నుంచే యాక్టివేటెడ్ సిమ్ కార్డులు విదేశాలకు వెళ్తున్నట్లు తేలింది సైబర్ నేరాలు ఇండియాను పట్టి పీడిస్తున్నాయి ఇంతకుముందు ఢిల్లీ హర్యానా రాజస్థాన్ జార్ఖండ్ ఉత్తరప్రదేశ్లలో మాటు వేసిన సైబర్ నేరగాళ్లు అమాయక జనాన్ని నిండా ముంచేసేవారు దానికి తోడు చైనా నైజీరియాల కేటుగాళ్లు కూడా ఇండియాలో మకాం వేసి దోచుకునేవారు ఇప్పుడు సైబర్ నేరగాళ్లు దేశం దాటిపోయారు దేశం కాని దేశంలో ఉంటూ భారతదేశంలో జనాలకు ఒలవేస్తున్నారు కాంబోడియా హాంకాంగ్ వియత్నాం తైవాన్ లాంటి దేశాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆపరేషన్స్ చేస్తున్నారు ఇండియా నుంచి కాల్ సెంటర్స్ కాంబోడియా హాంకాంగ్ వియత్నాం తైవాన్ లాంటి దేశాలకు షిఫ్ట్ అయ్యాయి ఇండియన్ ఫోన్ నెంబర్లతో విదేశాల్లో ఉండి ఆపరేట్ చేస్తున్నారు ఇక్కడ బల్క్ గా సిమ్ కార్డులు కొనుగోలు చేసి వాటిని యాక్టివేట్ చేసి విదేశాలకు తరలిస్తున్న విషయం బయటపడింది హాంగ్ హాంకాంగ్ దుబాయ్ తైవాన్ లాంటి దేశాలకు మన సిమ్ కార్డులు వెళుతున్నాయి ఆ నెంబర్లతో నుంచి ఇక్కడ జనాన్ని బుట్టలు పడేస్తున్నారు హైదరాబాద్ లోనే సిమ్ కార్డ్స్ కొనుగోలు చేసి వాట్సాప్ యాక్టివేట్ చేసి వాటిని నేరుగా దుబాయ్కి పంపిస్తున్నారు అలా సైబర్ నేరగాళ్లకు సిమ్ కార్డులు బ్యాంక్ అకౌంట్లు సమకూరుస్తున్న ముగ్గురు సభ్యుల ముఠా సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులకు చిక్కింది ఈ కేటుగాళ్ల ముఠా సమకూరుస్తున్న సిమ్ కార్డులు బ్యాంక్ అకౌంట్లను దుబాయ్కి పంపుతున్నట్టు తేలింది నుంచి మరో కేటుగాడు వాటిని చైనా కంబోడియా వియత్నాం తైవాన్ లాంటి దేశాలకు పంపుతున్నట్టు పోలీసుల దర్యాప్తులో బయటపడింది ఈ ముఠా వెనుక ఇంకా ఎవరెవరున్నారనే విషయంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు హైదరాబాద్ లోని జగద్గిరి గుట్టకు చెందిన షేక్ సుబాని చింతల్లో ఉండే నవీన్ ప్రేమ్ కుమార్లను అరెస్టు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు వారి నుంచి నూట పదమూడు సిమ్ కార్డులు మూడు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఈ నేరాల్లో భాగస్వాములైనట్టు పోలీసులు గుర్తించారు దుబాయ్లో ఉన్న వ్యక్తులు భారత్లో ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నట్టు విచారణలో తేలింది దేశంలోని వేర్వేరు ముఠాల నుంచి సిమ్ కార్డులు బ్యాంక్ అకౌంట్లను దుబాయ్లోని విజయ్ అనే కీలక నిందితుడు కొనుగోలు చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు సైబర్ నేరాలకు పాల్పడేందుకు దుబాయ్లో చైనా దేశస్థులు ఏర్పాటు చేసిన కాల్ సెంటర్లో విజయ్ పనిచేస్తున్నట్టు గుర్తించారు భారత్ నుంచి ఒక్కో సిమ్ కార్డును ఐదు వందల రూపాయల చొప్పున కొని చైనా దేశస్థుల కాల్ సెంటర్కు పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయల వరకు అమ్ముతున్నట్టు గుర్తించారు హైదరాబాద్ కు చెందిన విజయ్ టెన్త్ క్లాస్ వరకు చదివాడు ఉపాధి కోసం దుబాయ్ వెళ్లాడు అక్కడ సైబర్ నేరాలు చేసేందుకు చైనా దేశస్తులు ఏర్పాటు చేసిన కాల్ సెంటర్లో చేరాడు అందులో పనిచేసేందుకు అర్హత లేకపోయినా సిమ్ కార్డులు సమకూర్చడంలో విజయ్ దిట్ట ఉత్తరప్రదేశ్ లో ఉన్న సిమ్ కార్డును సరఫరా చేసే ముఠాతో పరిచయం ఏర్పరచుకున్న విజయ్ అక్కడ నుంచి సిమ్ కార్డులు కొరియర్ ద్వారా దుబాయ్ కు తెప్పించుకుంటున్నాడు పాటు సిమ్ కార్డు బ్యాంక్ అకౌంట్స్ సేలంటూ టెలిగ్రామ్ లో గ్రూప్లు క్రియేట్ చేసిన విజయ్ అతన్ని సంప్రదించిన ఏజెంట్ల నుంచి కూడా అధిక మొత్తంలో సిమ్ కార్డులు కొనుగోలు చేస్తున్నట్టు గుర్తించారు ఈ సిమ్ కార్డుల ద్వారా కాల్ సెంటర్లో ఉన్న ఉద్యోగులు వాట్సాప్ అకౌంట్లు తెరిచి వాటి నుంచి భారతీయులపై సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు సైబర్ నేరగాళ్లు వాడిన సిమ్ కార్డులు బ్యాంకు ఖాతాలు హైదరాబాద్కు చెందినవిగా తేలడంతో సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేశారు డకోయ్ ఆపరేషన్ ద్వారా టెలిగ్రామ్ యాప్లోని ఇండియన్ బ్యాంక్ అకౌంట్స్ అండ్ సిమ్ కార్డ్స్ సేల్ గ్రూప్ లో చేరారు పోలీసులు విజయ్ అందుబాటులోకి రాగానే రెండు వేల సిమ్ కార్డులు కావాలని కోరారు తొలుత రెండు ఇస్తామని డీల్ సజావుగా సాగితే అడిగినంతా అందజేస్తామని సైబర్ నేరగాళ్లు మాటిచ్చారు సిమ్ కార్డులు తీసుకునేందుకు కూకట్పల్లిలో తాము చెప్పిన ప్రాంతానికి రావాలని సూచించారు అక్కడికి వెళ్లిన పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు వారిచ్చిన సమాచారంతో మరో ఇద్దరిని అరెస్టు చేశారు పోలీసులు అరెస్టు చేసిన షేక్ సుబాని నవీన్ ప్రేమ్ కుమార్లు సిమ్ కార్డులను హైదరాబాద్ లోనే ఉండే విజయ్ సోదరుడికి చేరవేస్తున్నారు అతడు వాటిని దుబాయ్ కు కొరియర్ చేస్తున్నాడు విజయ్ ద్వారా చైనా దేశస్తులు సేకరించిన సిమ్ కార్డులను సైబర్ నేరగాళ్లు దుబాయ్ తో పాటు కంబోడియాలో ఉన్న కాల్ సెంటర్లకు కూడా చేరవేస్తున్నట్టు దర్యాప్తులో వెల్లడైంది దుబాయ్లో ఉన్న విజయ్ను అరెస్టు చేస్తేనే అన్ని విషయాలు బయటపడే అవకాశముందని పోలీసులు భావిస్తున్నారు